Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకైతే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో ఇండిపెండెన్స్ డే సందర్భంగా కొన్ని యాప్ కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది వన్ నైంటీ నైన్కే అందించడం జరుగుతుంది. దీని ద్వారా మీకు గ్రూప్ టూకి సంబంధించిన ఫోర్ పేపర్స్ కావచ్చు, గ్రూప్ త్రీకి సంబంధించిన త్రీ పేపర్స్ సంబంధించిన ఫుల్ వీడియో కోర్స్ అనేది అందిస్తున్నాం. ఈ ఆఫర్ ఈ రోజు రేపటి వరకు అయితే ఉంటుంది. తర్వాత వీటి యొక్క ప్రైజెస్ అనేది ఎక్స్టెండ్ చేయబోతున్నాం. అండ్ టెస్ట్ సిరీస్ కూడా వన్ నైంటీ నైన్కే అందిస్తున్నాం. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ మెయిన్స్ సంబంధించినటువంటి కోర్సెస్ కూడా వన్ నైంటీ నైన్కే అందిస్తున్నాం. అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ సంబంధించినటువంటి full video course paper one, paper టూకి సంబంధించి కూడా వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. అండ్ టెట్ కమ్ డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి ఫుల్ కోర్సు వన్ నైంటీ నైన్కే ఉంది. ఇంకా అదే కాకుండా కరెంట్ అఫైర్స్ సంబంధించిన పీడిఎఫ్స్ కావచ్చు and T G P S C two thousand twenty four previous paper సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్సెస్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనం చూడవచ్చు. గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించినటువంటి ఆన్సర్ బుక్లెట్, శాంపిల్ బుక్లెట్ అయితే మనకు TGPSC రిలీజ్ చేయడం జరిగింది. పేపర్ వైజ్గా మనకు బుక్లెట్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఓఎంఆర్ షీట్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేటువంటి వివరాలతోటి మనకు ఒక శాంపిల్ బుక్లెట్ అయితే రిలీజ్ చేశారు. మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే స్టార్టింగ్ పేజ్లోనే మీకు ఇక్కడ group one mains examination sample answer booklets అని చెప్పేసి కనబడుతుంది. క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ అని చెప్పేసి కూడా ఇక్కడ ఉంటుంది. సో దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే సో టోటల్గా మనకి ఏ ఏ పేపర్స్ ఉన్నాయో ఆ పేపర్స్కి సంబంధించిన లిస్ట్ అనేది ఇక్కడ కనబడుతుంది. సో జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి క్వాలిఫైయింగ్ టెస్ట్ యొక్క బుక్లెట్ అనేది ఏ విధంగా ఉండబోతుంది అండ్ పేపర్ వన్ జనరల్ ఎస్ఏకి సంబంధించి కావచ్చు and paper three history, culture and జాగ్రఫీకి సంబంధించి కావచ్చు. మీరు ఏదైనా ఒక పేపర్ ఓపెన్ చేసినట్లయితే సో ఈ రకంగా మీకైతే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీకు ప్రీ ప్రింటెడ్ అంటే మీ నేమ్ తోటి ప్రింట్ అయినటువంటి ఓఎంఆర్ షీట్ అనేటువంటి ఈ రకంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే దానికి సంబంధించి అది ఇక్కడ పేపర్ టూ మనం ఓపెన్ చేస్తాం. సో పేపర్ టూకి సంబంధించి ఇక్కడ ఆ పేపర్ టూ నేమ్ వస్తుంది. తర్వాత దానికి సంబంధించినటువంటి district code and notification number అనేది రావడం జరుగుతుంది. అండ్ మీ యొక్క హాల్ టికెట్ కావచ్చు, మీ యొక్క నేమ్ అని చెప్పేసి ఇట్లా pre printed and hall ticket number ఇక్కడ ప్రింట్ అయ్యి వస్తుంది. ఎగ్జామ్ టైమింగ్స్ కావచ్చు, మీరు చూజ్ చేసుకున్నటువంటి ఎగ్జామ్ రాసేటువంటి లాంగ్వేజ్ కూడా ఇక్కడ ప్రింట్ అయ్యి వస్తుందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు. దాంతోపాటుగా ఎగ్జామ్ ఎగ్జామ్ బ్రాంచ్ ఉంటుంది కదా, దాని యొక్క కోడ్ అనేది ఇట్లా ప్రింట్ అయ్యి వస్తుంది. సో ఈ రకంగా మీకు ఓఎంఆర్ షీట్ ఉండబోతున్నట్లు వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇక ముఖ్యంగా చాలామంది అభ్యర్థులు వెయిట్ చేస్తున్నటువంటి ఆన్సర్ బుక్లెట్, శాంపిల్ బుక్లెట్కి సంబంధించి కూడా ఇచ్చారు. ఇప్పటివరకు చాలామంది మనకు ఈ ఆన్సర్ బుక్లెట్ అనేటువంటిది ఇది లైన్స్లో ఉంటుందని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే మీరు ఇక్కడ చూసినట్లయితే మనకి ఇది వైట్ పేపర్లో అయితే ఉండబోతుంది. సో మీరు ఎవరైతే సీరియస్గా group one mains answer writing practice చేస్తున్నటువంటి అభ్యర్థులు ఉంటారో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని దీంట్లోనే ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకు ప్రతి పేపర్కి సంబంధించి ఇక్కడ మీరు చూడవచ్చు, క్వశ్చన్ నెంబర్ వాళ్ళే ఇస్తున్నారు. క్వశ్చన్ నెంబర్ వన్ అని చెప్పేసి ఈ రకంగా మనకు పేపర్ అయితే ఉంటుంది ఇక్కడ. సో దీనిలో మనం వాళ్ళు ఈ అంటే వాళ్ళు కోరినటువంటి క్వశ్చన్కి సంబంధించినటువంటి ఆన్సర్ అన్ని వర్డ్స్లో మనం ఆన్సర్ రాయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ప్రతి క్వశ్చన్కి సంబంధించిన నెంబర్ వాళ్ళే ఈ రకంగా మనకు వేసి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకసారి ఇక్కడ చూసినట్లయితే అన్ని పేపర్కి సంబంధించి ఏ పేపర్ ఓపెన్ చేసి ఇక్కడ జనరల్ ఎస్ఏ కనుక చూసినట్లయితే సో జనరల్ ఎస్ఏకి సంబంధించి కూడా మీకు ఈ రకంగా మీరు డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. మీరు వీటినే డౌన్లోడ్ చేసుకొని ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. So instructions to the candidates అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఒకసారి చదివేయడం ప్రయత్నం చేయండి. ప్రతి సెక్షన్కి సంబంధించి క్వశ్చన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, అండ్ వాటికి సంబంధించి ఇక్కడ చాయిస్ ఏ విధంగా ఉంటాయి, మార్క్స్ ఏ రకంగా ఉండబోతున్నాయి అంటూ కూడా మనకు కంప్లీట్ యాజ్ it ఈస్గా మనకు మెయిన్స్లో మనం రాయబోయేటువంటి బుక్లెట్ ఏ విధంగా ఉంటుందో ఆ రకంగా ఇక్కడ మనకు ఒక శాంపిల్ బుక్లెట్ని అయితే వాళ్ళు రిలీజ్ చేశారు. ఇక్కడ చూడవచ్చు question number one A or one B or one C, మీరు ఏది రాయబోతున్నా దానికి సంబంధించి ఇక్కడ నెంబర్ వేసేసి సో ఇక్కడ మనం ఆన్సర్ రైటింగ్ అనేది రాయాల్సి అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు గ్రూప్ వన్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కంపల్సరీ వీటిని డౌన్లోడ్ చేసుకుని రానున్నటువంటి ఈ టైంలో మీరు ఈ టూ మంత్స్లో ఆన్సర్ రైటింగ్ అంతా దీంట్లోనే ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించిన బుక్లెట్స్ అన్నీ నేను మన టెలిగ్రామ్లో వీటిని డౌన్లోడ్ చేసి పంపిస్తాను. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసినా కూడా అక్కడ వీటికి సంబంధించిన బుక్లెట్స్ అయితే ఉంటాయి. ఒకసారి చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ముప్పై వేల జాబ్స్ వస్తాయని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం వెలుగు న్యూస్ పేపర్లో చూడవచ్చు. విదేశీ పర్యటనలో రూపాయలు ముప్పై ఒక వెయ్యి ఐదు వందల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకున్నాం మంత్రి శ్రీధర్ బాబు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. గతంలో కేసీఆర్ చైనాకు పోతే రూపాయలు రెండు వందల కోట్లు కూడా రాలేదు. కంపెనీలు పోతున్నాయని ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని ఫైర్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే త్వరలో కొత్త పారిశ్రామిక పాలసీని తీసుకొస్తామని IT industries ministry minister అయినటువంటి శ్రీధర్ బాబు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వ లక్ష్యం ఏమిటో చెప్పేందుకే విదేశీ పర్యటనకు వెళ్ళామని చెప్పేసి ఇక్కడ తెలిపినట్టు చూడవచ్చు. సో దీని ద్వారా దాదాపుగా కొత్తగా ముప్పై వేల ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ మనకు శ్రీధర్ బాబు గారు ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. దాదాపుగా ముప్పై ఒక వెయ్యి ఐదు వందల కోట్ల పెట్టుబడుల కోసం పంతొమ్మిది ఎంఓయూలు కుదుర్చుకున్నామని చెప్పేసి ఇక్కడైనా వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆ ఎంఓయూలకు సంబంధించి కూడా ఈరోజు మనకు ఒక ఒక టేబుల్ రూపంలో ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. దాన్ని కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. వాటిని మీరు కరెంట్ అఫైర్స్ పర్పస్లో గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఈ ఏడాది ఇరవై ఇంటిగ్రేటెడ్ గురుకులాలంటూ చూడవచ్చు. త్వరలో సీఎం రేవంత్ రెడ్డి దగ్గరకు డిజైన్లు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే ఆరు డిజైన్లు రెడీ చేసినటువంటి ఆర్కిటెక్ట్ ఏజెన్సీలు, are and BK నిర్మాణ బాధ్యతలు ఐదేండ్లు ఐదేండ్లలో అన్ని నియోజకవర్గాల్లో పూర్తి అని చెప్పేసి చెప్తున్నారు. బడ్జెట్లో రూపాయలు రెండు వేల కోట్లు కేటాయించిన సర్కార్. సో ఈ ఆర్థిక సంవత్సరంలో మనకు ఈ రాష్ట్రంలో ఇరవై చోట్ల ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ క్యాంపస్ సమీకృత గురుకుల విద్యాలయాలు నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల విద్యాలయాలను ఆధుని అధునాతనంగా తీర్చిదిద్దడంతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల పాఠశాలను వేరువేరు చోట్ల కాకుండా అన్నిటినీ కలిపి ఒకే ఒకే చోట ఎడ్యుకేషన్ హబ్గా నిర్మించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిన నిర్ణయించిన విషయం తెలిసిందే అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మనకి ఈ ఏడాదికి గాను దాదాపుగా ఇరవై చోట్ల ఈ ఇంటిగ్రేటెడ్ గురుకులాలను తీసుకురాబోతున్నట్లు ప్రభుత్వం వాటికి సంబంధించిన డిజైన్లు కూడా రెడీ చేసినట్టుగా ఇక్కడైతే ఒక ఆర్టికల్ మనం వెలుగు న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ మనం ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఈరోజు మనకి ఎడ్యుకేషన్ అప్డేట్స్ పెద్దగా రాలేదు, చాలా తక్కువ అప్డేట్స్ రావడం జరిగింది. కాకపోతే కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఇక్కడ ఈనాడు ప్రతిభలో మీకు స్టార్టింగ్లో ప్రతిరోజు ఇక్కడ మీకు కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు వస్తాయి. ఇవి చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు ఉంటాయి. వీటిని ఒకసారి మీరు ఈనాడు న్యూస్ పేపర్ డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది ఈనాడు న్యూస్ పేపర్ డౌన్లోడ్ ఎలా చేస్తారు సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. మీరు డైరెక్ట్గా ఈనాడు ఈ న్యూస్ పేపర్ అని కనుక గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు దానికి సంబంధించి వస్తుంది. అక్కడ మీరు రిజిస్ట్రేషన్ అని అడుగుతుంది. స్కిప్ రిజిస్ట్రేషన్ అని కొట్టేసినట్లయితే మీకు డైరెక్ట్గా పేపర్ ఓపెన్ అవుతుంది. ఆ రకంగా మీరు ఓపెన్ చేసుకొని వాటిని చదవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ D S C TET two thousand twenty ఫోర్కి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే మూడో ప్రపంచ దేశాలు అని చెప్పేసి ఎకానమీకి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నాడో చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. ఎక్కువ మంది వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. దాదాపుగా రెండు వందల ఎకరాల్లో స్థాపించనున్నటువంటి ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో భవిష్యత్తు ఒలింపిక్ ఛాంపియన్లను సిద్ధం చేసేందుకు యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. రీసెంట్గా మనం స్కిల్ వర్సిటీకి సంబంధించి కూడా చూసాం. వీటిని గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించినటువంటి ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీలోని స్పోర్ట్స్ హబ్లో దీన్ని ఏర్పాటు చేస్తారంట. దాదాపుగా రెండు వందల ఎకరాల్లో స్థాపించనున్నట్లు వర్సిటీలో డజన్కు పైగా స్పోర్ట్స్ అకాడమీలు రానున్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎన్ని ఎకరాల్లో అంటే రెండు వందల ఎకరాల్లో దీన్ని తీసుకురాబోతున్నారంట. అంతర్జాతీయ స్థాయి మౌలిక సదుపాయాలతో పాటు స్పోర్ట్స్ సైన్స్ కావచ్చు, మెడిసిన్ సెంటర్లు అందుబాటులో ఉంటాయి అని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. సో వీటికి సంబంధించి ఇక్కడ మనకు దీనికి అనువైనటువంటి స్థలం కోసం హకీంపేటలో ఉన్నటువంటి ఈ స్పోర్ట్స్ స్కూల్ అండ్ గచ్చిబౌలిలో ఉన్నటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ను పరిశీలిస్తున్నారంట. సో ఇటీవల దక్షిణ కొరియా పర్యటనలకు వెళ్ళినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి సియోల్లో ఉన్నటువంటి కొరియన్ నేషనల్ స్పోర్ట్స్ వర్సిటీని సందర్శించారు. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ప్రారంభించినటువంటి వర్సిటీ ప్రపంచంలోనే ప్రఖ్యాత క్రీడా వర్సిటీగా నిలిచింది. ఇటీవల ప్యారిస్లో జరిగినటువంటి ఒలింపిక్స్లో దక్షిణ కొరియా ముప్పై రెండు పతకాలు సాధించగా వాటిలో పదహారు పతకాలు ఈ కొరియన్ క్రీడా వర్సిటీ క్రీడాకారులే ఉన్నారంట. సో తన పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి ఆర్చరీలో మూడు పతకాలు సాధించినటువంటి వర్సిటీ అథ్లెట్ లిమ్సీ హైమెన్ను అభినందించినట్లు ఇక్కడ చూడవచ్చు. యంగ్ ఇండియా స్పోర్ట్స్ వర్సిటీకి మనకు ఈ కొరియన్ క్రీడా వర్సిటీ సాంకేతిక భాగస్వామిగా వ్యవహరించనున్నట్లు కూడా ఇక్కడ ఇచ్చారు. ఇది గుర్తుంచుకోండి, ఏ వర్సిటీ దీనికి సాంకేతిక భాగస్వామిగా వ్యవహరించనుంది అని చెప్పేసి అడగవచ్చు. కొరియాకు సంబంధించింది దానికి బాధ్యతలు అంటే సాంకేతిక బాధ్యతలు వహించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. అదేవిధంగా ఆనంద్ మహీంద్రాజీ సూచనలు ఇవ్వండి సీఎం రేవంత్ రెడ్డి కోరినట్లు కూడా దీనికి సంబంధించి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అమెరికాలో కుదిరినటువంటి ఒప్పందాలు. రీసెంట్గా మనకు అమెరికా పర్యటన చేశారు కదా సీఎం రేవంత్ రెడ్డి గారు. సో అక్కడ ఏ ఏమేమి ఒప్పందాలు కుదిరాయి, ఎంఓయూలు కుదిరాయి కదా, వాటికి సంబంధించి ఇక్కడ ఒక లిస్ట్ రూపంలో ఇచ్చారు. సంస్థ ఒప్పందాల వివరాలు. సో IT ఆధారిత రంగాల్లో మనకు కాగ్నిజెంట్ పది లక్షల చదరపడుగుల విస్తీర్ణంలో కొత్త క్యాంపస్ విస్తరణ కావచ్చు, చార్లెస్ ష్వాబ్కి సంబంధించి కావచ్చు. సో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అంటే అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ ఇక్కడ మనకు టైం ఎక్కువ లేదు కనుక నేను దీనికి సంబంధించింది మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి వాటి రంగాల యొక్క పేర్లు గుర్తుంచుకోండి అండ్ అవి ఎక్కడ స్థాపించబోతున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అవి ఫార్మా రంగానికి సంబంధించిన, IT రంగానికి సంబంధించినయా, లేకుంటే ఈవీ బ్యాటరీ రంగానికి సంబంధించి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈవీ బ్యాటరీకి సంబంధించినటువంటి ఇక్కడ రెండే ఉన్నాయి, వీటిని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇవి ఎక్కువ అడగడానికి ఛాన్స్ ఉంది. ప్రీవియస్లో ఆల్రెడీ కొన్ని ఎగ్జామ్స్లో కూడా మనకు అడిగారు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే అస్కీ డైరెక్టర్గా సారీ అస్కీ డైరెక్టర్ జనరల్గా రమేష్ కుమార్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. Administrative staff college of India director జనరల్గా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయినటువంటి ఎన్ రమేష్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. ఆంధ్రప్రదేశ్ క్యాడర్ చెందినటువంటి nineteen eighty two batch I A S అధికారి రమేష్ కుమార్ పలు కీలక బాధ్యతలు నిర్వహిస్తా నిర్వహించనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ నియామకం కనుక దేనికి సంబంధించి నియమించబడ్డారు అనేది ఒకటి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే కేరళలో తొలి డిజిటల్ కోర్టు ప్రారంభించినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. దేశంలోనే తొలిసారిగా కేరళలో మనకు డిజిటల్ కోర్టు ప్రారంభమైంది. ఈ కోర్టును సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ ప్రారంభించారు. సో నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ కింద యాక్ట్ కింద నమోదయ్యేటువంటి కేసులను పరిష్కరించేందుకు ఈ ప్రత్యేక కోర్టు ఈ ప్రత్యేక డిజిటల్ కోర్టు పనిచేస్తుందట. కొచ్చిలోని హైకోర్టు ఆడిటోరియంలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో జస్టిస్ గవాయ్ ఆన్లైన్ వివాద పరిష్కార ప్లాట్ఫామ్ను, అదేవిధంగా వి సాల్వ్ వర్చువల్ సొల్యూషన్ మేకర్ను కూడా ప్రారంభించారంట. ఇది ఆన్లైన్ చర్చలను సుల సులభతరం చేస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది అంటే దేశంలోనే తొలిసారిగా డిజిటల్ కోర్టు ఇటీవల ఎక్కడ ప్రారంభించబడింది అని చెప్పేసి అడగవచ్చు. కేరళ రాష్ట్రంలో అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎవరు ప్రారంభించారంటే జస్టిస్ బిఆర్ గవాయ్ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది, సుప్రీంకోర్టు న్యాయమూర్తి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ప్రపంచంలో తొలి పోర్టబుల్ హాస్పిటల్ అని చెప్పేసి ఇక్కడ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. భారత ఆర్మీ అదేవిధంగా వాయుసేన సంయుక్తంగా వీటిని ఒక ప్రతిష్టాత్మక ఆపరేషన్ చేపట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలోనే మొదటి పోర్టబుల్ హాస్పిటల్ను విజయవంతంగా ఒక మారుమూల ప్రాంతానికి డెలివరీ చేశాయంట. సొంతగా తయారు చేసినటువంటి ఈ పోర్టబుల్ హాస్పిటల్ను పదిహేను వేల అడుగుల ఎత్తు నుంచి మనకు ఐఏఎఫ్కు చెందినటువంటి రవాణా విమానం ద్వారా అనుకున్నటువంటి లాక్షిత ప్రాంతంలో పారాషూట్ సహాయంతో జారవిడిచినట్లు రక్షణ శాఖ వర్గాలు శనివారం వెల్లడించాయి. సో మారుమూల ప్రాంతాల్లో ఆపత్కాల పరిస్థితుల్లో ప్రజలను వాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడే లక్ష్యంలో భాగంగా నిర్వహించినటువంటి ఈ ఆపరేషన్లో ఈ ట్రామా కేర్ సదుపాయాలు ఏర్పాటు చేసేందుకు అవసరమైనటువంటి ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్లను తరలించారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. పోర్టబుల్ హాస్పిటల్ మనకు అన్నోన్ ప్లేసెస్, మారుమూల ప్రాంతాలు కావచ్చు, డిజాస్టర్ లాంటి విపత్తులు వచ్చినప్పుడు సో ఇటువంటి అక్కడికి ప్రజల యొక్క ప్రాణాలు కాపాడేందుకు ఇటువంటి పోర్టబుల్ హాస్పిటల్ని ఏ విధంగా పంపించాలని చెప్పేసి ఒక ట్రయల్ చేశారంటే ఇది మనకు ప్రపంచంలోనే తొలి పోర్టబుల్ హాస్పిటల్ అని చెప్పేసి అంటున్నారు. ఇక నెక్స్ట్ విషయం అయితే నేల మీద నడుస్తా నీళ్ళలో ఈదేస్తా అంటూ చూడవచ్చు. ఒడిశాలో పదమూడు జతల కాళ్ళ కొత్త ఉభయచర జీవి అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ ఉభయచర జీవి అంటే ఏంటి మీకు తెలుసు, ఓకేనా? నీటిలో ఉంటుంది అండ్ నేల మీద కూడా అది ఉంటుందన్నమాట. మనం కప్పని చూస్తాం కదా, సో అలాంటిది ఇక్కడ ఇది చూసినట్లయితే ఒడిశాలో ఉన్నటువంటి బ్రహ్మ బ్రహ్మపుర విశ్వవిద్యాలయం సాగర అధ్యయన విభాగం పరిశోధకులట కొత్త ఉభయచర జీవిని కనుగొన్నారు. రెండు వేల ఇరవై మూడులో ఈ గంజం జిల్లా రంభ పరిధిలో ఉన్నటువంటి చి చిలికా సరస్సులో గుర్తించినటువంటి ఈ జీవిని యాం యాంఫీఫాడ్గా వర్గీకరించారు. తర్వాత అధ్యయన విభాగానికి చెందినటువంటి సీనియర్ ఆచార్యులైనటువంటి శేషదత్, గీతాంజలి బోయ్, యువ పరిశోధకుడు ఆర్ కిరణ్ కుమార్ ల్యాబొరేటరీలో ఈ జీవిపై పరిశోధనలు చేశారు. ఆ వివరాలను ఈ ఏడాది ఆగస్టు మూడున న్యూజిలాండ్ అంతర్జాతీయ జర్నల్కు పంపించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇదంతా మనకు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇటీవల కొత్త రకం ఉభయచర జీవిని ఎక్కడ గుర్తించారు అని చెప్పేసి అడగవచ్చు. పదమూడు జతల కాలున్నటువంటి ఉభయచర జీవిని మనం ఒడిశాలో గుర్తించినట్లుగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు ఐక్యరాజ్య సమితి భారత రాయబారి శాశ్వత ప్రాతినిధిగా ఎవరు నియమితులయ్యారనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది పర్వతనేని హరీష్ గారు. ఇతను మన తెలుగు ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి. ప్రస్తుతం ఇతను జర్మనీలో భారత రాయబారిగా పనిచేస్తున్నారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఐక్యరాజ్య సమితిలో ఎన్ని ప్రధాన అంగాలు ఉన్నాయి అనేది కింద మీరు కామెంట్ చేయండి. అవి ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి కూడా కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా భారత క్రికెట్ జట్టు బౌలింగ్ కోచ్గా మనకు దక్షిణాఫ్రికా మాజీ పేసర్ అయినటువంటి మోర్కల్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పద్నాలుగుగా నియమితులు కావడం జరిగింది. ఆల్రెడీ మనం దీనికి సంబంధించి చూసాం, పేరు గుర్తుంచుకోండి. ఇంకా ప్రముఖ క్షిపణి శాస్త్రవేత్త పద్మభూషణ్ పురస్కార గ్రహీత డాక్టర్ రామ్ నారాయణ్ అగర్వాల్ అంటే వ్యక్తి రీసెంట్గా మనకు చనిపోతూ వార్తల్లో ఉండడం జరిగింది. సో ఇతన్ని క్షిపణి పితామహుడిగా, అగ్నిమ్యాన్గా కూడా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి అంట. ఇది కూడా గుర్తుంచుకోండి, ఓకేనా? అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇతను మనకు హైదరాబాద్లోనే మరణించడం జరిగింది కనుక గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి గోవింద్ మోహన్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పద్నాలుగు నియమితులయ్యారు. ప్రస్తుతం హోంశాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి ఈ అజయ్ కుమార్ భల్లా ఆగస్టు ఇరవై రెండున పదవి విరమణ చేయనున్నారు. ఆయన స్థానంలో ప్రస్తుతం ఇతను నియమించడం జరిగిందనమాట. ఇతను Sikkim cadre nineteen eighty nine I A S అధికారి అంట. సో గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి, ఏ సంస్థకి ఇతను నియమితులయ్యారనేది ఇంపార్టెంట్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో మన ఛానల్లో అయితే ఆఫర్స్ ఉన్నాయి, ఇవి రేపటితోటి ఎక్స్టెండ్ కాబోతున్న తర్వాత వీటి యొక్క ప్రైజెస్ అనేటువంటి మేము ఇంక్రీజ్ చేస్తాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఈరోజు వీటిని మీరు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. చాలా కోర్సెస్ని మనం వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. Group one, group two, group త్రీకి సంబంధించి కావచ్చు, S I constable and forest beat officer, TET cum డిఎస్సికి సంబంధించిన కోర్సెస్ అయితే ఉన్నాయి. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.